ఈ జంటను ఒప్పించడానికి బిగ్ బాస్ పడ్డ తిప్పలు. మొదటిసారి బిగ్ బాస్ హౌస్లో మూడో కపుల్గా అడుగు పెట్టబోతున్న అమర్దీప్ తేజస్వినిలు. బిగ్ బాస్ కంటెస్టెంట్ బిగ్ బాస్లో కంటెస్టెంట్లే కాకుండా కపుల్స్ కూడా ఎంట్రీ ఇవ్వవచ్చు అంటూ మొదటిసారి బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టేసిన వరుణ్ తేజ్, వితిక. ఆ తర్వాత ఫోర్ ఫైవ్ సీజన్లో ఏ కపుల్స్ కనిపించలేదు. మళ్ళీ సీజన్ సిక్స్లో రోహిత్ మెరీనా జంటగా హౌస్లో కనిపించేశారు. ఇక సీజన్ సిక్స్ ఎంత అండర్ ఫ్లాప్ అయిందో మన అందరికీ తెలిసిందే. ఎంటర్టైన్మెంట్ లేక, కామెడీ లేక సోసోగా నడిచిన ఈ నాగార్జున నడిచిన ఈ సైతం ఈ నాగార్జున సైతం కూడా బిగ్ బాస్ హౌస్లో హోస్ట్గా గుడ్ బై చెప్పేయడం జరిగింది. ఇక ఓటీటీ పైన ఎన్ని ఆశలు పెట్టుకున్నప్పటికీ ఓటీటీ కూడా అండర్ ఫ్లాప్ అయిపోయింది. ఓటీటీ ప్లాట్ఫామ్ ఒక సీజన్తో ముగించిపోయింది. ఆ భాగంగానే సీజన్ సెవెన్లో కూడా త్వరలోనే తీసుకురాబోతున్నారు టీవీలోకి మార్చిలోంచి. మరి అయితే సీజన్ సెవెన్లోకి మరో జంటను తీసుకురావడానికి, అదే అమర్ తేజ్ అమర్ తేజులు తీసుకురావడానికి బిగ్ బాస్ చాలా తిప్పలు పడుతూ వాళ్ళకి అంటే అంత అడిగినంత అమౌంట్ ఇస్తూ కూడా బిగ్ బాస్ సీజన్ సిక్స్లో తీసుకురాబోతుంది అంటూ వార్తలు వస్తున్నాయి.